సీనియర్లతో ఇంట్రాక్షన్ క్లాసులను ఏర్పాటు చేసి మొదట హెచ్ఓడి విశ్వనాథరెడ్డి ప్రారంభించాడని విద్యార్థులు తెలిపారు. విద్యార్థి సంఘాలు, పోలీసులు మాకు అండగా నిలిచారు. ఎస్పీకి ఫిర్యాదు చేయడంతో యాంటీ ర్యాగింగ్ కమిటీ ఏర్పాటు చేశారని తెలిపారు. ఎస్వీ యూనివర్సిటీ వీసీ విశ్వనాథరెడ్డిపై యాక్షన్ తీసుకుంటామని హామీ ఇచ్చారని తెలిపారు. కాగా ప్రొఫెసర్ ఉండగా ర్యాగింగ్ చేయమని చెప్పడం దారుణమైన ఘటనగా విద్యార్థిని తల్లి నీలిమ ఆవేదన వ్యక్తం చేశారు. హెచ్ఓడి విశ్వనాథరెడ్డిని సస్పెండ్ చేయమని వీసీని కోరినట్లు తెలిపారు. కాగా ఇవాళ మళ్లీ హెచ్ఓడి కళాశాలకు వచ్చి క్లాసులు తీసుకున్నారని, టీసీ తీసుకుని వెళ్లిపోతామని తెలిపారు. ఎస్ఎఫ్ఐ నాయకులు తమ పిల్లలకు అండగా నిలబడ్డారని తెలిపారు. ఎస్ఎఫ్ఐ పైన పెట్టిన కేసులు వెంటనే వెనక్కి తీసుకోవాలని నీలిమ తెలిపారు.
సార్, యూనివర్సిటీలో మా psychology department head of the department Vishwanath Reddy sir స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేశారు సార్ ర్యాగింగ్. అంటే ఫస్ట్ తను స్టార్ట్ చేశారు, ఇంకా స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేశారు ర్యాగింగ్ చేయమని. దాని తర్వాత మేము దాన్ని భయపడి ఇంకా కంప్లైంట్ ఎస్పీ సార్కి కంప్లైంట్ చేస్తే ఇంకా ఎస్ఎఫ్ఐ వాళ్ళు అన్ని వాళ్ళు అందరూ వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేశారు. నెక్స్ట్ నిన్న వీసీ సార్ మాకు చెప్పారు, యాక్షన్ తీసుకుంటాము, ఇలాగా హెచ్ఓడి సార్ మీద యాక్షన్ తీసుకుంటాము, అతను చేసిందంతా ప్రూవ్ అయ్యింది, రాంగ్ చేశారని ప్రూవ్ అయింది, యాక్షన్ తీసుకుంటామని చెప్పాక కూడా ఈ రోజు హెచ్ఓడి సార్ క్లాస్కి వెళ్ళారంట. ఇంకా ఆ మాట అన్నాక ఇంకా మాకు నమ్మకం పోయింది, ఇంకా నమ్మకం పోయింది. టీసీ తీసుకొని వెళ్ళిపోదాం అనుకొని మేము అనుకుంటున్నాం. ఇంకా మాకు ఎక్కడికి వెళ్ళినా మాకు స్పై చేస్తున్నారు. మీరు అంటే వాకింగ్కి వెళ్ళినా లేకపోతే క్యాంటీన్కి వెళ్ళినా నెక్స్ట్ రోజు వచ్చాక మీరు వాకింగ్కి వెళ్తున్నారా, క్యాంటీన్కి వెళ్తున్నారా, ఏం తింటున్నారో అన్నీ, దాంతోపాటు ఎక్కడికి వెళ్తున్నారో అన్నీ స్పై చేస్తున్నారు.
మేము వేసుకున్న డ్రెస్సులు కూడా వాళ్ళకి తెలుసు.
మాకు ప్రైవసీ లేకుండా, అసలు ప్రైవసీ అయితే లేదు ఇక్కడ క్యాంపస్లో. మేము ఫ్రీగా ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాం, ఏం చేయలేకపోతున్నాం. సార్ చెప్పారు, వీసీ సార్కి మళ్ళీ చెప్తాము, సార్ హెచ్ఓడి సార్ మళ్ళీ రాకుండా యాక్షన్ తీసుకుంటామని సార్ చెప్పారు. చేయలేదు అంటే అక్కడ మాకు సపోర్ట్గా ఉన్న వాళ్ళని లోపలికి అలౌ చేయలేదు. అలౌ చేయలేదని ఆ డోర్ అలా పగిలింది,
వాళ్ళు అలా డోర్ పగలగొట్టుకొని
పగలగొట్టారు.
దానివల్ల వాళ్ళ మీద
లోపలికి వచ్చారు సార్.
కేసు పెట్టారు.
కేసు పెట్టారు. మాకు సపోర్ట్ చేసిన వాళ్ళ మీద కేసు పెడితే ఇంకేం ట్రస్ట్ ఉంటుంది, ఎవరి దగ్గర సపోర్ట్ ఉంటుంది సార్?
సాటర్డే అంతా జరిగింది సార్. అంటే యాక్చువల్లీ వెన్స్డేనే స్టార్ట్ చేశారు. కానీ సాటర్డే కూడా జరిగింది, సండే కూడా హాస్టల్లో జరిగింది. కానీ యాక్షన్ తీసుకుంటా అన్నారు. యాక్షన్ తీసుకొని హోల్డ్లో పెడతా అన్నారు హెచ్ఓడి సార్ని. కానీ హెచ్ఓడి సార్ ఈ రోజు కూడా క్లాస్కి వచ్చారు సార్. సో దాని మీదే మేము ఇంకా ఇదవుతున్నాము. యాక్చువల్లీ మాకు ఇంకా ప్రొటెక్షన్ లేదని చెప్పి మేము అందరం టీసీ తీసుకోవడానికి ఇంకా టీసీ తీసుకొని వెళ్ళిపోతాం సార్.
అంటే మిమ్మల్ని బెదిరింపులు చేశారండి మీ పైన?
సార్ యాక్చువల్లీ బెదిరింపులు అంటే ఆ రోజు సాటర్డే సారే తీసుకొని వచ్చారు సార్.
కమిటీ ఫామ్ చేయకముందు.
సార్ తీసుకొని వచ్చి సీనియర్స్ అందరినీ సార్ ఏం చెప్పారంటే గట్టిగా ర్యాగింగ్ చేయండి రా మీరు అని చెప్పారు సార్. సార్ సీనియర్స్ని సార్ అలా చెప్పి కాసేపు అంతా వెళ్ళిపోయిన తర్వాత సీనియర్స్ మొత్తం 2:30 నుంచి 6 o'clock వరకు మొత్తం డోర్ వేసేసి మా ఫోన్లని స్విచ్ ఆఫ్ చేసి టేబుల్ మీద పెట్టేసి అన్ని అవర్స్ మమ్మల్ని నుంచోబెట్టారు. నుంచోబెట్టి ర్యాగింగ్ అనేసి వాళ్ళు చాలా ఘోరంగా మమ్మల్ని చేశారు. అది సరిపోలేదంటే మళ్ళీ సండే నవంబర్ 2న హాస్టల్కి పిలిచి అక్కడ కూడా 3.5 hours 179 minutes నుంచోబెట్టి మేము పాటలు పాడుతుంటే, మేము డ్యాన్స్లు వేస్తుంటే వాటిని వీడియో తీసుకున్నారు, ఫోటోలు కూడా తీసుకున్నారు సీనియర్స్.
అంటే మీరు వీసీ కంప్లైంట్ చేస్తే ఏం చెప్పారు?
సార్, వీసీ కంప్లైంట్ చేసినప్పుడు మేము ఖచ్చితంగా సీనియర్స్తోని హెచ్ఓడి మీద యాక్షన్ తీసుకోమని చెప్పాము. యాక్షన్ తీసుకుంటా అన్నారు. కానీ ఈరోజు మళ్ళీ హెచ్ఓడి సార్ క్లాస్కి వచ్చారు.
రిజిస్ట్రార్ గారికి ఏదో చెప్పమన్నారు కదమ్మా ఇప్పుడు.
సార్ అదే సార్, ఈరోజు హెచ్ఓడి సార్ వచ్చారని చెప్పి మమ్మల్ని రిజిస్టర్ గారికి చెప్పమన్నారు. మేము వెళ్ళి మళ్ళీ చెప్పాము
అంటే మీరు ఇప్పటికే టీసీ తీసుకుంటామని కూడా ఒక వాదన వచ్చింది. అంటే ఎంతవరకు నిజం?
సార్. మరి ఇప్పుడు అంటే ఇప్పుడు వరకు ఈరోజు కూడా వీసీ సార్ రమ్మన్నారు సార్, టీసీ గురించి చెప్పమన్నారు. మళ్ళీ మా డెసిషన్ చెప్దామని, అసలు యాక్చువల్లీ మేము ఉందామని అనుకున్నాము. కానీ మళ్ళీ హోల్లో ఉంచుతానా అనే హెచ్ఓడి మళ్ళీ క్లాసుకి రావడం, అది ఇంకా ఖచ్చితంగా మేము టీసీ తీసుకొని ఇంకా వెళ్ళిపోతాం సార్.
అండ్ ఎవరైతే మాకు సపోర్ట్గా నిల్చున్నారో.
సరే, ఇలాగ జరగడం అనేది ఘోరమైన. ఒక యూనివర్సిటీలో రాగింగ్ అనేది ప్రొఫెసర్ ఉండగా ఒక హెచ్ఓడి మీరు ర్యాగింగ్ చెయ్యండి అని చెప్పి స్టూడెంట్స్తోని, సీనియర్ ఉన్న స్టూడెంట్స్తోని ర్యాగింగ్ చేయించాడు ఆయన. ఆయన సస్పెండ్ చేయమని అయితే మేము కోరుకున్నాము. ఎందుకంటే మా పిల్లలకి జరిగింది రేపు వేరే పిల్లలకు కూడా జరుగుతుంది, ఖచ్చితంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక్క హెచ్ఓడి ఉన్నప్పుడే ఇలా జరిగిందంటే సారు మళ్ళీ వాళ్ళకి చెప్తున్నాడంట మీరు ఇంకా ర్యాగింగ్ గట్టిగా చేయండి అని. చాలా అసభ్యకరంగా ఉంది మరి ఈ మాట. మరి మేము చెప్పాము, ఆయన హెచ్ఓడిని సస్పెండ్ చేయమని మేమైతే కోరుకుంటున్నాము. నిన్న మేము కాలేజ్కి వెళ్ళి మేము మాట్లాడామండి. వీసీ గారు ఆయన చాలా మంచిగానే చెప్పారు. కానీ మళ్ళీ అతను యాక్షన్ తీసుకుంటున్నారు. కానీ ఈరోజు హెచ్ఓడి కాలేజ్కి వచ్చారట. మా పిల్లల్ని అయినా వీసీగా చెప్పిన విధానం పెట్టేది చదివిద్దాం అనుకున్నాం. కానీ ఇంకా మళ్ళీ ఆయన వచ్చిన తర్వాత ఇంకా పిల్లలు చదివించడానికి ఇంకా మేము మాకు టీసీ ఇస్తే మేము మా పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతామండి.
ఇప్పుడు మీకు సీఏ హామీ ఇచ్చారు కదా, మీకు నమ్మకం వచ్చింది?
లేదండి, ఇంకా నమ్మకం లేదు సార్. ఇంకే విధంగా మాకైతే నమ్మకం లేదు. మరి ఇంకా పిల్లల్ని అయితే తీసుకుని వెళ్ళిపోతామండి. ఇప్పుడు అండగా ఉన్నారు ఎస్ఎఫ్ఐ వాళ్ళు. ఎస్ఎఫ్ఐ లేకపోతే మేము చాలా దూరం ఉన్నాము, పిల్లలు ఏమైపోతారో మాకు వాళ్ళు అండగా ఉన్నారు కాబట్టి పిల్లలకి ఇప్పటి వరకు సపోర్ట్ అనేది దొరికింది. పోలీసులు కూడా మా పిల్లలకి సపోర్ట్ చేశారు, వాళ్ళు వచ్చారు. కానీ ఎస్ఎఫ్ఐ వాళ్ళ మీద కేసు పెట్టడం అనేది వెనక్కి తీసుకోండి. ఎందుకంటే వీళ్ళని ప్రిన్సిపల్ రూమ్లోని మాట్లాడుతున్నారట, వీళ్ళతోని డోర్లన్నీ వేసి మాట్లాడవలసిన అవసరం ఏమీ లేదు. వీళ్ళని అంటే కాంప్రమైజ్ చేయడానికి, పిల్లల్ని కాంప్రమైజ్ చేయడానికి అలా రూమ్ అది మూసేసి ఏమి చేయనవసరం లేదు. వాళ్ళు అలా చేయడం పెట్టి ఎస్ఎఫ్ఐ వాళ్ళు పిల్లలు లోన్ ఉండిపోయారు, ఏం జరుగుతుందో వాళ్ళకి ఏం తెలియట్లేదు. దానివల్ల వాళ్ళు అలా స్పందించారు. వాళ్ళ మీద కేసులు మాత్రం మీరు వాపస్ తీసుకోమని నేను పోలీసు వాళ్ళకి నేను చెప్పానండి. ఇంకా పిల్లల్ని చదివించడం అయితే యూనివర్సిటీలో మేము చేయము. ఇంకా మాకు టీసీ ఇస్తే మా పిల్లల్ని మేము తీసుకుని వెళ్ళిపోతాం.